మారుతీనగర్ సుబ్రమణ్యం మూవీ రివ్యూ. రీసెంట్గా జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో అల్లు అర్జున్ గారి కామెంట్స్ వల్ల ఈ సినిమా బాగా ఫేమస్ అయింది. మరి ఆయన కామెంట్స్ వల్ల హాట్ టాపిక్గా మారిన ఈ సినిమా ఎలా ఉందంటే ఓకే ఓకే అని ఎలానే ఉంది. మరీ తీసేయలేం కానీ టూ అండ్ హాఫ్ అవర్స్ వరకు హ్యాపీగా నవ్వుకోవచ్చు ఈ సినిమాని చూసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంటర్టైన్ అవ్వచ్చు అండ్ మంచి మెసేజ్ కూడా ఇచ్చింది ఈ సినిమా. మరి ఈ సినిమా గురించి మనం కాస్త ఇన్ డెప్త్ రివ్యూలోకి వెళ్దాం. దానికంటే ముందు కొత్తగా మన ఛానల్ని వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ గైస్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుని ఆన్లో పెట్టుకోండి friends, please. First of all cinema story గురించి మాట్లాడుకుంటే మారుతి నగర్లో ఉండే ఒక మధ్యతరగతి వ్యక్తి సుబ్రహ్మణ్యం గారు అంటే రావు రమేష్. అతడికి ప్రభుత్వ ఉద్యోగం వచ్చినా కోర్టు కేసు అంటూ పెండింగ్లో పడటం వల్ల ఆ ఉద్యోగం చేతికి రాక అయినా సరే ఆ ఉద్యోగం తప్ప ఏది చేయనని చెప్పి మొండికేసుకుని కూర్చుంటాడు. ఇలా పాతికేళ్ళు గడిచిపోతుంది. అతని భార్య అంటే Indraja గారు సంపాదన మీదే అతను జీవితాన్ని లాగిస్తుంటాడు. ఇక అతని టీనేజ్ కొడుకు విక్రమ్ అంటే అంకిత్ కోయ రీసెంట్గా ఆ సినిమాలో చూసాంగా ఇరగదీసేశాడు ఆ కుర్రాడు. అతను కూడా బాధ్యత లేకుండా అతని తండ్రితో తిరుగుతూ ఉంటాడు. అయితే ఇలా సాగిస్తున్న వాళ్ళ జీవితంలోకి అనుకోకుండా సుబ్రహ్మణ్యం అకౌంట్లోకి పది లక్షలు పడతాయి. అయితే ఈ పది లక్షల వల్ల తమ జీవితాలు అనూహ్యంగా మలుపులు తిరుగుతుంటాయి. ఈ క్రమంలో సుబ్రహ్మణ్యం జీవితం ఎలాంటి మలుపు తిరిగింది, చివరికి తన జీవితం ఎలా సుఖాంతమైంది అనేది ఈ సినిమా స్టోరీ. సో ఈ సినిమా విషయానికి వస్తే స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు లాజిక్ లేమి చూడకుండా హ్యాపీగా నవ్వుకోవడానికి వరకే ఈ సినిమాని తీశారు. ఈ సినిమాలో లాజిక్ లేని సీన్స్ చాలానే ఉన్నాయి. అవన్నీ చూసుకుంటే మాత్రం సినిమా ఎవరికీ నచ్చదు. ఎవరో ఏంటో తెలియకుండా మన అకౌంట్లో పది లక్షలు వేసేస్తే ఎలా ఉంటుంది? అందులోనూ ఎలాంటి బాధ్యత లేకుండా భార్య సంపాదన మీద బతికే వ్యక్తికి ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైతే ఈ పాయింట్ మీద ఈ మారుతీనగర్ సుబ్రహ్మణ్యం సినిమాని సరదాగా రాసుకున్నాడు writer cum director Lakshman Karya. So ఈ పాయింట్ చుట్టూ అలిన కొన్ని కామెడీ సీన్లు వర్కౌట్ అయినాయి తప్ప కథ మాత్రం మరీ స్లోగా నడుస్తుంది. ఇక అందులోనూ ట్విస్ట్లేమి లేకపోవడం ఈ సినిమాకి పెద్ద మైనస్గా మారింది. కామెడీ టచ్ క్యారెక్టర్ రోల్స్ చేయడంలో రావు రమేష్ గారు మంచి దిట్ట. అలాంటి క్యారెక్టరు ఈ సినిమాలో పట్టడంతో సినిమా మొత్తాన్ని కూడా చెడుగుడాడేశాడు. ఈ సినిమాలో సన్నివేశాలన్నీ కూడా సాధారణంగా రాసుకున్న director Rao Ramesh comedy timing వల్ల ఆ సీన్స్ అన్ని పండాయి. అయితే కొన్ని సీన్లు మరీ ఇల్లాజికల్గా సాగడం కొంచెం నిరాశ కలిగించింది. ఫ్యాక్షన్ సినిమాలో ఫస్ట్లో అంతా రక్తపాతం జరిపి చివరిలో శాంతి వచనాలు చెప్తారు. ఈ సినిమాలో కూడా ఫస్ట్ నుంచి హీరో క్యారెక్టర్ని బాధ్యత లేకుండా చూపించి చివరిలో ఆ క్యారెక్టర్తో మంచి మాటలు చెప్పిస్తారు. కానీ అవేమంత ఎమోషనల్గా అనిపించవు. సినిమా స్టార్టింగ్లో కొంచెం హుషారుగా అనిపించిన పది లక్షల డబ్బుల చుట్టూ డ్రామాను విపరీతంగా సాగదీయడం వల్ల ఆసక్తి అనేది కొంచెం కొంచెం తగ్గుతూ వచ్చింది. కానీ మధ్య మధ్యలో వచ్చిన కామెడీ సీన్స్ ఆకట్టుకున్నాయి. ఇక ఈ పది లక్షలు అకౌంట్లో పడటం వల్ల దానికి ఇచ్చిన ట్విస్ట్ ఓకే అనిపిస్తుంది. ఇక క్లైమాక్స్ సన్నివేశాలు కూడా పర్లేదు అనిపిస్తాయి. ఇక అంకిత్ అండ్ హీరోయిన్ వీళ్ళిద్దరు లవ్ ట్రాక్ పెద్దగా పండలేదు. ఏదో ఉన్నారంటే ఉన్నారు అంతే. హీరోయిన్ అంకిత్ పర్ఫార్మెన్స్ పరంగా ఓకే అనిపించుకున్నారు. సో ఓవరాల్గా ఈ మారుతీనగర్ సుబ్రహ్మణ్యం అనుకున్నంత ఇంపాక్ట్ అయితే చూపలేదు, కానీ కామెడీ పరంగా ఓకే అనిపించుకుంది. ఫ్యామిలీ ఆడియన్స్తో చూడదగ్గ ఓ చక్కటి సినిమానే ఇది. ముఖ్యంగా కామెడీ అండ్ ఎంటర్టైన్మెంట్ కోసం చూసే ఆడియన్స్కి ఈ సినిమా నచ్చుతుంది. ఓన్లీ కామెడీ కోసమే ఈ సినిమాపై ఓ లుక్ వేయొచ్చు. సినిమాపై అంచనాలు పెట్టుకొని థియేటర్కి వెళ్తే మాత్రం కష్టమే. సో ఈ సినిమాకి నా రేటింగ్ వచ్చేసి two point five out of five. So this is Maruthi Nagar Subrahmanyam review friends. ఈ రివ్యూ కనుక మీకు నచ్చితే ప్లీజ్ గైస్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.